ప్రజాపాలన విజయోత్సవాల్లో పాల్గొన్న ఆలేరు శాసనసభ్యులు బిర్ల ఐలయ్య విజయోత్సవాల నేపథ్యంలో భారీ ర్యాలీని నిర్వహించారు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బిర్ల ఐలయ్య ఆయిల్ ఫీడ్ చైర్మన్ జంగా రాఘువారెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆలేరు పట్టణంలో మిల్క్ చిల్లింగ్ సెంటర్ నుండి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు అర్బన్ దినోత్సవంలో భాగంగా మహిళలకు వివిధ బ్యాంకుల ద్వారా స్వయం సహాయక సంఘాల నిధి విక్రయాలను రుణాల మంజూరు కోసం చెక్కులను అందజేశారు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు అధికారులు ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు సారథ్యంలో తల్లి సోనియమ్మ నాయక్ నేతృత్వంలో ఇచ్చిన తెలంగాణలో పది సంవత్సరాలుగా బిఆర్ఎస్ పార్టీ మిగులు బడ్జెట్లు ఇస్తే ఏడు లక్షల కోట్లు అప్పు చేసి మా గౌరవ ముఖ్యమంత్రి ప్రజాపాలన చేపట్టే రోజుకు అన్ని సమస్యలు ఉన్నా కానీ ఈ ఒక్క సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన రైతులకు పెద్దపీట వేసినాం మహిళలకు పెద్దపీట వేసినాం నిరుద్యోగులకు అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేసినాం అదేవిధంగా ప్రతి మహిళను పోటీషన్ చేయాలని చెప్పి మహిళలకు బ్యాంకులను కూడా అనుసంధానం చేసి మహిళా సంఘాలకు పెద్ద ఎత్తున వడ్డీలను అని చెప్పి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద సాహసోపేత్తం మేము చేసుకోడు మేము పరిపాలన చేపట్టిన నాటికి ఏడు లక్షల కోట్లు అప్పుకున్నా కానీ గౌరవ భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు వరంగల్ రైతు డిక్లరేషన్లో తెలంగాణ రైతులను రుణమీతి ఇయ్యాలనే ఏదైతే రైతు డిక్లరేషన్ చేసిన మాటను గాంధీ కుటుంబం ఒక మాట అంటే దాన్ని శిరాశాసనంగా పరిగణించి ఇలా తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఇరవై ఒక్క వేల కోట్లతోటి ఇరవై ఐదు లక్షల మంది రైతులకు రెండు లక్షల పై పలుకున్న వాళ్ళకు కూడా మొన్న నాలుగో విడత కూడా మూడు వేల కోట్లతోటి నిర్మాణం చేయడం జరిగింది ఇది గొప్ప విషయం అదేవిధంగా గత పదేళ్ళుగా నింపినటువంటి ఉద్యోగాలు మా గౌరవ ముఖ్యమంత్రి డిఎస్సి ద్వారా కానీ నోటిఫికేషన్ ద్వారా ఇప్పటికీ సుమారు అరవై వేల ఉద్యోగాలు నింపడం జరిగింది నిన్ననే ఆరోగ్య దినోత్సవం జరుపుకున్నాం ఆరోగ్య శాఖలో కూడా ఏడు వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఉద్యోగం నింపడమే కాకుండా పేదోడికి కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలనే ఉద్దేశంతో ఎక్కడ కూడా హార్ట్ అటాక్ వచ్చిన ఎమర్జెన్సీ కేసు ఏమైనా ఉన్నాయని రెండు వందల పదమూడు అంబులెన్స్లను నిన్ననే మా గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రారంభం చేయడం జరిగింది అదే కాకుండా తెలంగాణలో ఇరవై ఎనిమిది ఫారామెడికల్ కాలేజీలు పదహారు నర్సింగ్ కాలేజీలు ముప్పై నాలుగు క్లినిక్లు పెద్ద ఎత్తున నిర్ణయం ప్రారంభించుకున్నాం అదే కాకుండా మహిళలకు పెద్దపీడ వేసి ఆర్టీసీతో పాటు ఐదు కే గ్యాసు ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు అదే కాకుండా సంక్షేమాలు ఒకవైపు అభివృద్ధి ఒకవైపు సంక్షేమంగా ఈ తెలంగాణ రాష్ట్రం పోతుంటే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి సారాథ్యంలో తెలంగాణ ముద్దు బిడ్డ ఆర్ఎండి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో పెద్దలు సీతక్క గారి సహకారంతో ఆలయ నియోజకానికి సుమారు ఒక్క సంవత్సరంలోనే నాలుగు వందల యాభై కోట్ల పైచీలకు ఈ ఆలయ నియోజక జరిగింది దానికి సహకరించిన మా గౌరవ ముఖ్యమంత్రికి మంత్రులకు పెద్ద ఎత్తున ఆలయ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఆలయలో గత పది సంవత్సరాలుగా కేసీఆర్ జలైక్యం మిషన్ బయలు అని చెప్పి వేల కోట్లు దండుకుండు కానీ ఆలయలో ఏ గ్రామంలో ఇంతవరకు మిషన్ భగ నీళ్ళు సంపూర్తిగా రాలేదు మా తలైపులో ఉన్నటువంటి తపాసుపెళ్ళ నవాపేట కొండపోచమ్మ మల్లన్న సాగర్ నిండికుండలా ఉన్నా కానీ మాకు ఇంతవరకు ఏ చెరువు కూడా నింపలే ఆ యుగంలో మా ఇరిగేషన్ శాఖ మంత్రులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సహకారంతో ఈరోజు కొండపోచమ్మ మల్లన్న సాగర్ తపాస్పల్లి నవాపేట రిజర్యాల నుంచి నూట ఇరవై చెల్లింపుకోగలిగాం భారీ వర్షాలు వచ్చి ఇక్కడ నల్గొండ కొట్టకపోయినా ఇక్కడ ఖమ్మం కొట్టకపోయినా మా ఆలయర్లో చుక్క నీళ్ళు రాలేదు దానికి మా మంత్రి వర్యులు మా న్యూయార్క మీద ప్రేమతోటి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్మడి సాకారం కోమటిరెడ్డి తోటి సుమారు నూట ఇరవై చెరువులు గోదావరి నీళ్ళు తీసుకొచ్చి ఇలా ప్రతి చెరువు నింపుకొని ఆలేరు రైతాడికి అదృష్టం దక్కినందుకు సంతోషపడుతున్నా తాగునీరుతో పాటు సాగునీరు సాగునీరుతో పాటు తాగునీరు కూడా అందియాలని చెప్పి గతంలో ఏదైతే మర్చిపోయినటువంటి మిషన్ పగిరదా ఇక్కడ జరిగాం కానీ ఆలేరు భోంగిరు ముఖ్యంగా ఆలేరు అన్ని గ్రామాలకు కూడా మిషన్ భగీరథ పదహారు కిలోమీటర్లకు మా ముఖ్యమంత్రి సహకారం ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు బట్టి విక్రమార్ సహకారం సహకారంతో అక్క సీతక్క గారి సహకారంతో రెండు వందల పది కోట్లు ఆలయం దోగానికి తాగునీటి కోసం కేటాయిస్తే మొన్ననే బైలన్ ప్రాజెక్ట్ కింద ఓపెన్ చేయడం జరిగింది పైప్ లైన్ కూడా ప్రారంభమైంది మార్చి నాటికి ప్రతి ఇంటికి రోజు సుమారు రెండు వందల పైచెలుపులు లీటర్లు అందిస్తామని చెప్పి మేము మాట ఇచ్చి అది సక్సెస్ అయినాం అదే కాకుండా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మూడు వందల కోట్లతో శాంక్షన్ అయింది గత ప్రభుత్వాలు మేము ఇక్కడ మెడికల్ కాలేజ్ ఇచ్చామని గొప్పగా చెప్పుకున్నారు వాళ్ళు మెడికల్ కాలేజ్ జీవో ఇచ్చింది తప్ప ల్యాండ్ ఆక్విషన్ కాలేదు ఒక్క రూపాయి నిధులు శాంక్షన్ చేయకపోతే మా గౌరవ ముఖ్యమంత్రి మాకు ఇక్కడనే యారుట్ట మీద ఉన్నటువంటి పెద్ద గట్టులో ఇరవై ఎకరాలు ల్యాండ్ ఎక్వేషన్ చేసి పేమెంట్ చేసి పనులు కూడా స్టార్ట్ చేసినాం దాన్ని కూడా మందు చేశారు పెద్ద ఎత్తున మెడికల్ కాలేజు ఇంటిగ్రేటెడ్ కాలేజు అదేవిధంగా ఇక్కడ ఆలయంలో ఉన్నటువంటి అండర్ పాస్ కూడా సెవెంటీ పర్సెంట్ పూర్తి చేసుకున్నాం మా గౌరవ మంత్రి రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీరన్న గారి నాయకత్వంలో రెవెన్యూ డివిజన్ కూడా తప్పకుండా చేసి తీర్థమని చెప్పి తెలియజేస్తూ ముఖ్యంగా ఆలేరుకు తారునీరుకు సాగునీరుకు ఇబ్బంది లేకుండా మా రాష్ట్ర మంత్రుల సహకారంతో ముందుకు పోతున్నాం ఇంకా కూడా ఆలేరులో ఉన్నటువంటి సమస్యల పట్ల ముఖ్యంగా రోడ్ల సమస్య పది సంవత్సరాల నుంచి ఒక్క రోడ్ కూడా రిన్యూ చేయలే మేము వచ్చిన తర్వాత సుమారు ముప్పై నుంచి నలభై కోట్లు ఇక్కడ పిఆర్ నుంచి కోటి యాభై లక్షల ఒక నూట యాభై కోట్ల ఆర్ఎంబి రోడ్లు కూడా సాంక్షన్ శాంక్షన్ చేసుకోవడం జరిగింది వడపర్తి నుంచి మర్యాలకు పద్దెనిమిది కోట్లు కులంపేక బీచ్కి పద్దెనిమిది కోట్లు అదేవిధంగా అక్కడక్కడ ఉన్నటువంటి ఆర్ఎంబి రోడ్లకు యాభై కోట్లు మళ్ళొక ఎనభై కోట్లు నిన్నే ప్రొసిడింగ్ కూడా చేయడం జరిగింది సుమారు ఒక్క పదకొండు నెలల్ని నాలుగు వందల యాభై కోట్ల పైచలకు ఆలయం సాంక్షన్ చేశాం కాబట్టి ఆలయ ప్రజలను వాళ్ళ బిడ్డగా ఓటేసి గెలిపించేందుకు వాళ్లకు తాగునీరుకు సాగునీరుకు రోడ్లు అన్ని కూడా అభివృద్ధి చేసే అవకాశం కల్పించేందుకు ఆలయ ప్రజలు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం ఆరోగ్య రీత్యా సమస్యలు ఉంటే కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా సమస్యలు పరిష్కారం లేదు మా గౌరవ ముఖ్యమంత్రి పేదోడికి కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలి ఎవరికైనా వైద్యం గవర్నమెంట్ హాస్పిటల్ కాకుండా అత్యవసరంగా ప్రైవేట్ హాస్పిటల్ కూడా చేస్తే గత ప్రభుత్వంలో సంవత్సరానికి అనురాగానికి అమ్మ ఆదర్శం ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ అనుభవం అర్హత అంకిత భావం కల డాక్టర్ల చికిత్స అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ డయాబెటిస్ కిళ్ళు నొప్పులు సయాటికా వెన్నుముక సమస్యలు థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి శ్రీ సాయి హోమియో క్లినిక్ అండ్ స్టోర్స్ భవానీ నగర్ అంబేద్కర్ నగర్ రోడ్ ఓల్డ్ అల్వాల్ సికింద్రాబాద్ సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ నైన్ జీరో డబల్ జీరో సెవెన్ ఫైవ్ వన్ సెవెన్ ఫైవ్ వన్ మరియు నైన్ జీరో డబల్ జీరో ఫోర్ టూ టూ ఫైవ్ టూ ఫైవ్